బీసీలకు గనుక రీసర్వే చేసినా కానీ నష్టం చేస్తారని వీళ్ళ మీద నమ్మకం లేదు. ఎందుకంటే రీసర్వే చేస్తారు కానీ విశ్వాసం లేదు వీళ్ళ మీద. కాబట్టి బీసీ బిడ్డలందరూ కూడా ఎవరి గ్రామాన వాళ్ళు, ఎవరి డివిజన్ల వాళ్ళు వాళ్ళ కులగణనను డిక్లరేషన్ చేసుకునే విధంగా అవకాశం కల్పించాలి. ఎందుకంటే తప్పుల తడకలు సృష్టించి బీసీలకు జనాభాను తక్కువ చూపించడమే కాదు, బీసీల సంక్షేమంలో కూడా వారికి నష్టం జరిగే పరిస్థితి ఉంది. అదేవిధంగా రేపు వాళ్ళ రిజర్వేషన్ కూడా నష్టం జరిగే పరిస్థితి ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగంలో సవరణ చేసి బీసీల యొక్క రిజర్వేషన్ను మీరు సాధింప చేసుకురావాలని కూడా ఈ సందర్భంగా కోరడం జరుగుతున్నది. ఏదైతే మీరు బీసీ డిక్లరేషన్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాం స్థానిక సంస్థల ఎన్నికలలో అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో ఏనాడో కేసీఆర్ గారు యాభై శాతం ప్రకటించి అమలు చేసి నిరూపించడం జరిగింది. మరి నువ్వు నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో కాదు, నలభై రెండు శాతం రాజ్యాంగపరమైనటువంటి చట్టసభలలో రాజ్యాంగ సవరణ చేసి సాధించడము సులవే. నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, ప్రభుత్వాన్ని నడుపుతున్నావు, బీసీల పట్ల నీకు ప్రేమ ఉంటే ఆ పోరాటాన్ని కొనసాగాలని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా మీ స్వయాన మీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్ ఆయనే స్వయంగా చెప్పారు, ఈ కాగితాలు చిత్తు కాగితాలు ఇవి కాలబెట్టాలని తప్పుల తడకాని కూడా స్వయంగా చెప్పడం జరిగింది. మరి ఏం చేశారయ్యా వీళ్ళు అంటే, బీసీ డిక్లరేషన్ మీకు ఒకసారి చదవాలి. ఇది పూర్తి స్థాయిలో మా కార్యకర్తలు కానీ బీసీ కుల పెద్దలు కానీ ఈరోజు అందరినీ ఆహ్వానించడానికి కారణం, ఈ నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో బీసీలకు అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటువంటి తప్పుల తడక, బీసీలను చేసేటువంటి మోసాన్ని స్వయంగా తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు పెట్టడం జరిగింది. మీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చేసినటువంటి డిక్లరేషన్ ఏంటయ్యా అంటే, కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే బీసీల రిజర్వేషన్ను పెంచుతామని చెప్పడం జరిగింది.